కథ పేరు అమ్మ చేతి ముద్ద. బారువా అనే ఒక గ్రామంలో ఓ చిన్నారి రాము జీవించేవాడు. తండ్రి చిన్న వేతనముతో పనిచేస్తూ ఉన్నాడు. తల్లి మాత్రం ఇంటిని మురిపెముగా చూసుకునేది. వారి స్థితి గొప్పది కాదు, కానీ తల్లి ప్రేమ మాత్రం అంతులేని ప్రేమ. ఎంతో ప్రేమగా తన భర్తని మరియు పిల్లలని చూసుకునేది. రాముకు అమ్మ చేతి అన్నం అంటే అమితమైన ఇష్టం. అమ్మ చెప్పే తీయటి మాటలు అంటే ఎంతో ఇష్టం. ఒకరోజు రాము స్కూలు నుంచి వచ్చి బాగా అలసిపోయి అన్నం తింటున్నాడు. అతని తల్లి అడిగింది, రాము, నాన్న వండిన కూర బాగుందా అని. రాము ముఖం చాటేశాడు. అసలు రుచిగా లేదు. కానీ అతను నవ్వుతూ అన్నాడు, బాగుంది అమ్మా, నువ్వు వడ్డించి చేతి ముద్దలు తినిపిస్తున్నావు కాబట్టి మజాగా తింటున్నా అంటూ నవ్వుతూ చెప్పాడు. తల్లి చిరునవ్వుతో రామును గమనించి మురిసిపోయింది. అదే రోజు రాత్రి తల్లి తన భర్తను అడిగింది, రాముకి నువ్వు వండిన కూర రుచి బాగులేదంటాడు, మరి నేను తినిపిస్తే ఎలా తింటున్నాడు? భర్త నవ్వుతూ అన్నాడు, ఎందుకంటే అది నువ్వు వడ్డించిన కూర కాబట్టి. నువ్వున్న చోటే రుచి ఉంటుంది. నీ ప్రేమే అన్నానికి రుచిని ఇస్తుంది. అమ్మ గుండె నిండిపోయింది. కన్నీళ్లు ఎరుకుగా కాదు, ప్రేమగా ఆనందంగా వెళ్ళి వచ్చాయి. కథ బోధ: అమ్మ ప్రేమకు ఉన్న విలువను కొలువలేము. ఆమె వడ్డించేది అన్నం కాదు, ప్రేమ. తల్లి ప్రేమ అంటే మాటల్లో చెప్పలేనిది. ఈ ప్రేమకు దూరం కాకండి. ఈ కథ మీకు నచ్చితే మరిన్ని వీడియోల కోసం ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.